దీర్ఘ చతురస్రం బాట వైశాల్యాలు. ఒక దీర్ఘ చతురస్ర ఆకారంలో బయట వైపు W వెడల్పు గల బాట వేస్తే ఆ బాట వైశాల్యం A is equal to 2W into L plus B plus 2W. ఒక దీర్ఘచతురస్రాకార ఆకార స్థలంలో లోపలి వైపు W వెడల్పు గల బాట వేస్తే ఆ బాట వైశాల్యం A is equal to 2W of L plus B minus 2W. చతురస్రము బాట వైశాల్యాలు. ఏ భుజంగా గల చతురస్రాకార స్థలం బయట W వెడల్పు గల బాట వేస్తే ఆ బాట వైశాల్యం A is equal to 4W of A plus W. A భుజంగా గల చతురస్రాకార స్థలం లోపల W వెడల్పు గల బాట వేస్తే ఆ బాట వైశాల్యం A is equal to 4W of A minus W. కంకణం. కంకణాకార స్థలం వెడల్పు W is equal to capital R minus small r. కంకణాకార స్థలం వైశాల్యం A is equal to 5 into capital R plus R into capital R minus R. Please subscribe చేయండి ఛానల్ని.